నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. వ్యాపార రంగంలో తమకు తామే సాటి అని నిరూపించుకోవడమే కాదు, మహిళలను స్వయం ఉపాధి బాట కూడా పట్టిస్తున్నారు. Dr Narayanamma కూడా అదే కోవకు వస్తారేమో. పొదుపు మహిళలు, గృహిణులకు స్వయం ఉపాధి పొందే మార్గాలను చూపించడమే కాదు, తన వంతుగా అవకాశాలను కల్పిస్తున్నారు. మహిళా శక్తిని చాటుతున్న Dr Narayanamma గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం,
నమస్తే మేడం, మీకు కూడా.
బాగున్నారా?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
గుడ్ అండి, welcome to the studio.
Thank you madam.
Narayanamma గారు, అసలు మీరు ఎక్కడ పుట్టారు? మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీ తల్లిదండ్రులు ఎవరు?
సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం నామొద్దల ముష్టికోవల గ్రామంలో నేను జన్మించాను. మా అమ్మగారి పేరు అక్కమ్మ, నాన్నగారి పేరు రఘుపతి. సో ఫ్యామిలీ వ్యవసాయ కుటుంబం మాది.
మొత్తం కూడా okay.
Yes yes madam.
ఎప్పుడు ఈ ఉపాధి అవకాశాల కోసం మీరు పాటుపడింది ఎప్పుడు? అలాగే ఎంతోమంది మహిళలను కూడా మీలో భాగం చేసుకున్నారు. అసలు హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు? ఆ తర్వాత ఇటువైపు మీరు మొగ్గు చూపడానికి కారణాలు ఏమిటి?
ఫస్ట్ ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను. ఆ తర్వాత జాబ్ సర్చింగ్ చేశాను. సో జాబ్ చేస్తూ ఓకే అన్నట్లు ఇలా ఎంటర్ అయ్యాను అనమాట. సో ఆఫ్టర్ 3 years 5 years వరకు జాబ్ చేశాను. తర్వాత పిహెచ్డి ఎంట్రన్స్ రాశాను. ఉస్మానియా యూనివర్సిటీలో మనకు పిహెచ్డి సీట్ వచ్చింది. సో ఆ వేలో మహిళలకు ఏదైనా హెల్ప్ చేయాలనేసి ఆ టైంలో నేను 2012లో ఎంటర్ అయ్యాను అనమాట ఈ ఫీల్డ్లోకి. మహిళలకు ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశం 2012 నుంచి నాకు కొంచెం ఉండేది అనమాట. సో ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో 2012లో ఓకే చేసుకున్నా.
ఓకే. స్వయం ఉపాధి కల్పించాలనే ఆలోచన ఎవరు స్ఫూర్తి మీకు అసలు ఎందుకు కలిగింది?
అమ్మగారే మేడం నాకు రోల్ మోడలు, ఏదైనా అమ్మనే.
అంతేనా? ఓకే.
అమ్మ చదువుకోలేదు, బట్ ఆమెను చూసి ఇన్స్పిరేషన్ అయ్యి ఆమె చేసే విధానం ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఆమెతో పెరుగుతూ కష్టం అంటే ఏంటో చూస్తూ పెరిగాను కాబట్టి అమ్మనే నాకు ఇన్స్పిరేషన్ మేడం.
ఓకే. ఎంతమంది మీరు సిస్టర్స్, బ్రదర్స్?
నేను అదే ఒకరు brother, 2 members, elder brother, younger brother both.
Okay. ఆడపిల్ల కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ ఇండిపెండెంట్గా జీవించాలి, ఎవరి దగ్గర కూడా మనం చేయి చాచి ఉండకూడదు అనేది అనుకున్నప్పుడు మహిళలకి ఆర్థిక స్వాతంత్రం కల్పించాలనే ఆలోచన అసలు ఎప్పుడు కలిగింది, ఎందుకు కలిగింది?
సిచ్యుయేషన్ నాకు కూడా అలాంటి సిచ్యుయేషన్ క్రియేట్ అయింది madam. At the same time so ప్రతి ఒక్క మహిళ ఇలానే ఉంటుంది.
okay.
మనకంటే చాలా కష్టంలో ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి బెటర్ టు బెటర్ కాబట్టి సో మనం కూడా ఏదైనా మహిళలకు అంటే నాకు వచ్చిన ఇది చూసి కష్టంని సో ఇంకొక మహిళలకి ఇలా ఉండొచ్చు కాబట్టి మనం కూడా ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలా ఒక 3-4 టైమ్స్ అలాంటి సిచ్యుయేషన్ నాకు కూడా క్రియేట్ అయింది ఫైనాన్షియల్గా.
ఓ
So at the same time అప్పుడు వచ్చిన ఆలోచనే మనం ఏదో ఒకటి ఏదో జాబ్ చేస్తే మన వరకే ఇది అవుతుంది. సో నాలాగా కష్టపడుతున్న మహిళలకు మనము ఏదో ఒకటి చేయాలి. సో మనం చదువుకున్న చదువుని కొంతమందికి ఇది చేయాలనే ఉద్దేశంతో ఎంటర్ అయ్యి ఇలా చేస్తూ వస్తున్నాను అనమాట సేవా కార్యక్రమాలు అనేది.
ఓకే. మీరు ఎంటర్ అవ్వడంతోనే ఎటువంటి ఉపాధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు? ఏమేం చేశారు అసలు?
నాకు అసలు బేసిక్గా వ్యాపారం అంటే జీరో నాలెడ్జ్ చెప్పాలంటే మేడం. సో జీరో నాలెడ్జ్ నుంచి మనం ఈ కామర్స్ లేక ఎంటర్ అయ్యాము. ఆఫ్టర్ పిహెచ్డి అయిన తర్వాత ఆర్టికల్స్ రాస్తూ వచ్చిన ఆలోచనే మనము ఉపాధి కల్పించాలని వచ్చిన ఆలోచన మేడం. సో నేను 2021-19 సేమ్ కరోనా టైంలో మనకు వచ్చిన ఆలోచన మేడం.
అచ్చా.
ఇంట్లో టైం దొరికింది, చిన్న అమ్మాయి నాకు.
ఓ
సో ఆ టైంలో మనం బుక్స్ చదువుతూ అలా చేస్తూ అలా మనం ఈ కామర్స్ లేక ఎంటర్ అయ్యాం.
ఓ
జస్ట్ లైక్ మీషోలో ఒక జ్యువెలరీ తీసేసి ఆ జ్యువెలరీలో మనకి ఇలా ఉంది కమిషన్, సో మనమే ఎందుకు ఎంటర్ కాకూడదు వ్యాపారంలో, కానీ ఆ చిన్న ఇన్సిడెంట్తో మనం వ్యాపార రంగంలోకి స్టెప్ వేసాం మేడం.
ఓ ఓ very good. So మనం ఏది రాణించాలన్నా ఏం చేయాలన్నా కానీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది, ఫ్యామిలీ మనకు అండగా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆల్రెడీ మీరు పాప ఉన్నారు కాబట్టి <laughs> ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
ఆ విషయంలో నేను మాత్రమే అదృష్టవంతురాలనే మేడం. చెప్పాలంటే ఫ్యామిలీ సపోర్టు 100% ఉంది మేడం.
ఓకే.
పిల్లలైనా, హస్బెండ్ అయినా, బ్రదర్స్ అయినా, family members, all family members.
ఎంతమంది మీకు kids?
2 members madam, Shanvithasri, Bhavithasri, 7th class, 2nd class madam.
అమ్మాయిలు ఇద్దరు.
అమ్మాయిలు బోతారు.
ఇద్దరు ఆడపిల్లలు. అసలు ఆ థాట్ ఆ టైంకి రావడం వెనక అసలు ఎవరు కారణం?
ఆ టైంలో ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ చూశాను మేడం. నేను కూడా ఫ్యామిలీ మెంబర్గా కూడా చూశాను.
ఓకే.
సో నాలాగే చాలామంది ఇప్పుడు డబ్బు కరోనా టైంలో every one is the face the problem madam ఫైనాన్షియల్గా.
అవును, Correct.
At the same time మనం ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఏదో ఒక పని కల్పించాలి సంకల్పంతో నేను ఫస్ట్ నేనే స్టార్ట్ చేసుకున్నాను. ఒక 10 డేస్ చూశాను అనమాట, చేస్తే వెళ్దామా లేదా అని. వన్ డే స్టెప్ తీసేసుకున్నాను.
ఓ
ఓకే మనం కూడా వ్యాపారం ఏదో ఒకటి చేద్దాము. చేసిన తర్వాత కొంతమంది మహిళలతోనే చేసుకోవాలి. నేను చేసుకున్న సెలెక్షన్ ఎస్హెచ్జి మహిళలుది అనమాట. సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పైన నేను పిహెచ్డి చేస్తున్నాను కాబట్టి మనం ఈ వేలోనే వెళ్దాం, మహిళల కోసం ఏదో ఒకటి అన్నట్లు వ్యాపార రంగంలోకి ఎంటర్ అయ్యాను. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. 2021 నుంచి ఈ కామర్స్ లేక స్టార్ట్ అయ్యాను. సో ఆ వేలో మనం అమెజాన్లో one of the seller.
ఓకే. Oh
So 1 by 1 increase అవ్వకుండా సింగిల్ డిజిట్ నుంచి రైట్ now double digit వరకు మనము వెళ్ళాను.
వెళ్ళారు.
so happy వాళ్ళు చెప్పే ఫీలింగ్స్, వాళ్ళు చెప్పే ఇన్కమ్ గెయిన్ చేసినప్పుడు so happy to say okay.
What is the full form of happy? SHG అంటే ఏంటండి?
Self help groups madam, డ్వాక్రా మహిళా సంఘాలు, ఉపాధి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఇది చేశారు, ఇంట్రడ్యూస్ చేశారు.
okay. అచ్చా, ఉపాధి కి సంబంధించిన గవర్నమెంట్. ఓకే.
అప్పుడు మనము పిహెచ్డీలో అలా చేస్తే బాగుంటుంది సార్, ఇలా చేశారు. సో That's why select the topic madam.
అచ్చా, ఓకే ఓకే.
నేను కూడా పల్లెటూరు అమ్మాయిని కాబట్టి పల్లె నుంచి మనం ఇలా వచ్చాం కాబట్టి మనం ఏదో ఒకటి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఎస్హెచ్జి టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాం.
ఇప్పుడు మీ కార్యక్రమాల్లో భాగంగా ఉపాధి కల్పించడంలో లేదంటే ఒకరికి హెల్ప్ చేయడంలో విమెన్ వెల్ఫేర్కి సంబంధించి ఏమేమి తయారు చేస్తున్నారు? ఓకే.
ఫస్ట్ ఈ కామర్స్లో వచ్చేసి groceries, snacks, south north different different జిఎస్టీలు ఉంటాయి.
ఓ
4 ఏరియాస్ వైజ్ వెళ్ళిపోతుంటాం మనం.
ఓకే
అది e commerce is the different.
Okay.
After that 2023లో start the new private limited company madam, Mee Thought e commerce private limited అనమాట.
అచ్చా, మీ థాట్ బాగుంది.
మీ థాట్ నాకు వచ్చిన థాట్ వల్ల అది మీ థాట్ అని సెలెక్ట్ చేసి ఒకరోజు టైటిల్ సెలెక్ట్ చేసుకొని ఓకే మనమే ఒక కంపెనీని స్టార్ట్ చేస్తే బెటర్ కదా అన్నట్లు, నథింగ్ క్యాపిటల్ నథింగ్ ఏం లేదు, ఓన్లీ జస్ట్ వచ్చిన ఐడియాతో స్టార్ట్ చేయడం title madam.
ఓకే ఓకే
Mee Thought e commerce private limited 2+ years private limited also running.
okay. ఇప్పుడు present.
But so that's why
ఒక పల్లెటూరులో పుట్టి అమ్మ నాన్న కష్టపడుతుంటే చూసి ఒక ఆలోచనతో మీరు హైదరాబాద్ రావడం అండ్ మీ ఒక్కరిదే డెవలప్ కావాలని ఏమంటారు స్వార్థం లేకుండా ఎంతోమంది మహిళల గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎటువంటి వాళ్ళు అరుదుగానే ఉంటారండి, అందరూ ఉండరు. సో ఆ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
సో హ్యాపీ మేడం. నాకు ఏమంటే చిన్నప్పటి నుంచి కష్టంతో చూస్తూ ఇలా వచ్చాను కాబట్టి నేను తినడానికి ఇది లేని సిచ్యుయేషన్లు నా సరౌండింగ్ అలా చూశాను కాబట్టి అది బేస్ చేసుకొని మైండ్లో అలా ఉండిపోవడం వల్ల సో నాకు ఫస్ట్ నుంచే హెల్పింగ్ నేచర్ అయితే ఉంది madam.
ఓకే.
Right now also helping ఏదో విధంగా మన నుంచి మన వంతు హెల్ప్ చేయాలనే ఇదితో మనము వచ్చామన్నమాట. సో మనం చేస్తున్న రంగంలోనే ఇంకొంచెం స్ప్రెడ్ చేసి మహిళలకు హెల్ప్ చేయాలి.
ఓకే.
చాలామంది మహిళలకు హెల్ప్ చేయాలనే తపన ఉంటుంది కానీ వే తెలియట్లేదు, సపోర్ట్ లేకపో.
చేయలేకపోతారు. అవునవును,
సో మనల్ని చూసి కొంతమంది అన్న ఇది అవుతారు కదా అన్నట్లు ఆ వేలో చేస్తూ వస్తున్నా మేడం.
ఇన్స్పైర్ అవుతారు.
సో మనము హెల్ప్ చేసే వాళ్ళను మనకి ఇచ్చే ఫీడ్బ్యాక్ వల్ల నేను boost up day by day increase అవుతూ అలా వెళ్తున్నాం.
true, కరెక్ట్.
నాకు వచ్చే సపోర్ట్ ఉమెన్సే madam strength right now.
Okay, <laughs> అంతే కదా.
So మనం ఏమైనా చేస్తే ఇంకొంతమంది యాడ్ అవుతున్నారు, సో ఇంకొంచెం ఇంకొంచెం వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నా మేడం సేవా కార్యక్రమం.
ఓకే. సో మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళు అంటే ఎటువంటి అర్హత కలిగి ఉండాలి ఎంప్లాయ్మెంట్కి అసలు?
అడ్రస్ కనుక్కునే నాలెడ్జ్ ఉంటే చాలు మేడం.
ఓ
మనకేమి డిగ్రీలు ఇది పిహెచ్డీలు నథింగ్ పీజీ. సో మనకు బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఎనఫ్ మేడం. నేను చేసే వర్క్ ఒక మొబైల్ చూసి పికప్ అడ్రస్, డ్రాప్ అడ్రస్ ఒకటి ఐడియా ఉంటే చాలు మేడం, అంతే.
ఓకే, బేసిక్. ఓకే. ఎంతమంది work చేస్తున్నారండి ఇప్పుడు మీ దగ్గర?
రైట్ now ప్రజెంట్ అయితే అదే చెప్పే కదా మేడం, ఎక్స్పాండ్ చేయొద్దు, double number okay happy madam.
Okay
Single నుంచి అదే సెంచరీ క్రాస్ అవుతే ఓకే అన్నట్లు చేస్తున్నా.
ఓకే. ఓకే.
Day by day, year year అయితే ఇంక్రీజ్ అవుతుంది మేడం.
అంటే ఇప్పుడు మీరు అక్కడక్కడ ఇప్పుడు కొన్ని మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు, మహిళలను గ్యాదర్ చేస్తూ ఉంటారు, ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తూ ఉంటారా?
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలు ఉంటారు కదా, డ్వాక్రా మహిళలు.
అవును.
సో పల్లెటూరుకి వెళ్ళి కొద్దిగా ఇలా చేస్తున్నాను, మీరు సపోర్ట్ చేస్తే నేను మీకు ఉపాధి కల్పిస్తుంటాను అనేసి 3-4 ప్లేసెస్ వెళ్ళాను, వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చాను. సో వాళ్ళు కూడా హ్యాపీ, ఇక్కడ ఇలా ఎవరు ఆలోచించి ముందుకు రావట్లేదు, మీరు చేస్తే మేమంతా అండగా ఉండి చేస్తామనే వేలో మహిళలు చాలామంది నాకు చెప్పారు. సో ఆ వేలో నేను హాలిడేస్ అప్పుడు వెళ్తుంటాను మేడం పల్లెలకు.
సపోర్ట్ చేస్తూ ఉంటారు.
అక్కడ గ్రూప్స్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా, వాళ్ళ ఒపీనియన్స్ కనుక్కుంటూ ఉంటా. సో ఇలా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ టాలెంట్ ఉమెన్స్ అయితే ఉన్నారు పల్లెల్లో. సో వాళ్ళకి ఏదైనా చేద్దాము అని వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తే మేము ఎంత టైం అయినా ఉండి చేస్తామని కూడా చెప్తున్నారు.
<laughs>
సో ఆ వేలో మనము హాలిడేస్ అప్పుడు ట్రైనింగ్ చేస్తున్నాం.
ఓకే. ఎలా ఉంటుంది అసలు మార్కెటింగ్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది? మీరు దాన్ని ఎలా క్యాచ్ చేస్తూ ఉంటారు? అండ్ ఇప్పుడు మీరు అన్నారు మహిళలు కూడా మన దగ్గర వర్క్ చేస్తున్నారు అండ్ ఎక్స్పాండ్ చేయాలి అని అన్నారు కాబట్టి ఆ మనీ అనేది ఎలా అందుతుంది వాళ్ళకి అసలు?
ఒకటి మేడం, ఇప్పుడు మనం ఈ కామర్స్ is difference. ఇప్పుడు రైట్ now నేను 1+ మంత్ నుంచి స్టార్ట్ చేశాను, స్విగ్గీ ఆల్సో స్టార్ట్ చేశాను.
ఓ ఓకే.
సో స్విగ్గీలో ఎలా ఉంటుంది ఇప్పుడు, స్విగ్గీలో one of the seller madam. So 5 rating also got అనమాట right now, 5 rating also.
Oh super.
So happy madam, only within 40 days.
<laughs> Google రివ్యూస్లో.
Not Google, customer reviews.
okay. Customer reviews. Oh very good.
Yes, veg, non veg, snacks అలా, అదే south north east items madam.
Okay okay.
So
ఇవన్నీ మీరు ప్రిపేర్ చేస్తారా లేదంటే మళ్ళీ మీరు?
no women's madam, మనము ఎంపవర్మెంట్ క్రియేట్ చేయడమే నా ఉద్దేశం అనమాట.
ఓకే ఓకే ఓకే
సో అలా ఎవరైతే కుకింగ్ సెక్షన్ ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ మహిళలతో నేను కొంచెం మాట్లాడుతూ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఓకే అన్నారు అనుకుంటే అటు వాళ్ళకు హెల్ప్ చేస్తూ మనం ఇలా గెయిన్ చేస్తూ ఉంటాం మేడం.
ఓకే. మీరు పర్సనల్గా చేస్తూ ఉంటారా ఏమైనా?
చేస్తాం మేడం. నేను కంపల్సరీ పర్సనల్గా కుకింగ్ నాకు కూడా ఇష్టమే.
<laughs>
సో మనము పర్సనల్గా చేసి వీడియోస్ అన్నీ పంపిస్తేనే మనకు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
ఓహో ఓ ఓకే.
ఏది లైసెన్స్ అనుకోండి, జిఎస్టీ అనుకోండి, అది కొంచెం ప్రాసెస్ లెంతీ ప్రాసెస్ ఉంటుంది మేడం.
ఇప్పుడు స్నాక్స్ అన్నారు, ఎటువంటి స్నాక్స్ చేస్తారు?
ఇప్పుడు స్నాక్స్లో స్వీట్స్ ఉంటుంది, హాట్ ఉంటుంది.
ఓ ఓకే.
మనం ఏది చేసినా అదే క్వాలిటీ సైడ్ మెయిన్ వెళ్తున్నా మేడం నేనైతే.
మెయిన్.
సో ఇప్పుడు పోహా అంటారు, కొంచెము హోమ్ మేడ్ ఎక్కువ వెళ్తా మేడం.
ఓకే. అచ్చా. Okay okay.
Any home made. Right now ఇప్పుడు ఏమంటే ప్యాకేజ్ సైడ్ కూడా వెళ్తున్నా మేడం. మనీ పరంగా కూడా బేసిక్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. నేను చేసే ఐటమ్స్ అనుకోండి, ఏదైనా ఒక 2-3 మెంబర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ బడ్జెట్ వరకు, తర్వాత next budget, 3 levels of budgets తీసుకుంటాను.
నైస్. ఓకే.
ఆ వేలో ప్యాకేజ్ రిలీజ్ చేస్తుంటాను, మనకు ఆర్డర్స్ వచ్చినాడు.
ఈ ప్యాకింగ్ అంతా కూడా మీరు పర్సనల్గానేనా, మళ్ళీ మీ అండర్ ఎవరైనా ఉన్నారా?
సో లేదు మేడం, ప్యాకింగ్ అంతా మనమే ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు నేను ఏరియా వైజ్ చేయిస్తున్నాను మహిళలతో.
ఇప్పుడు నిజాంపేట విలేజ్ ఉందనుకోండి, అక్కడ ఇద్దరు మహిళలు చేస్తారు మనకు. క్లౌడ్ కిచెన్ మోడల్ అనమాట స్టార్ట్ చేయడము. ఇప్పుడు నిజాంపేటలో ఒక 300 మెనూస్ ఉంటుంది మేడం మంది, వెజ్ నాన్ వెజ్. తర్వాత ఇక్కడ నిజాంపేటలోనే ఏరియా వేరు ఉంటుంది, అక్కడ ఒక 75. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అత్తాపూర్ తీసుకుంటున్నాను.
ఎక్కడెక్కడ ఉన్నాయి అసలు?
ఇప్పుడు 5 బ్రాంచెస్ స్టార్ట్ చేశాను, అందులో 2 రన్నింగ్ ఉంది మేడం. ఇప్పుడు అంటే మార్నింగ్ నేను 7 to 11 వరకు మన మెను అదే టైమింగ్స్ ఉంటుంది మేడం స్విగ్గీలో.
Morning 7 to evening 11.
11 వరకు.
Okay okay.
100% online.
రోజు ఆ టైమింగ్స్ ఫాలో అవుతూ ఉంటారు.
Yes madam.
ఇప్పుడు మీరు మీ దగ్గర వర్క్ చేసే మహిళలకి జనరల్ పేమెంట్స్ ఎలా ఉంటాయి? వీక్లీ పేమెంటా, మంత్లీ పేమెంటా, అసలు ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది?
నేను ఇప్పుడు పేమెంట్స్ ఎలా ఉంటుందంటే డిపెండ్ ఆన్ ఉమెన్ మేడం. కొంతమంది డే టు డే అడుగుతారు, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ ఉన్న. వీక్లీ అనుకున్న వాళ్ళకి వీక్లీ, మంత్లీ అట్లా depend on women. Day to day అనుకోండి, day to day okay, no problem, అలా కూడా పే చేస్తాం. 2 weeks once. నాకు స్విగ్గీలో ఎలా ఉంటుందంటే వీక్లీ వన్స్ ఉంటుంది మేడం నాకు వచ్చేది. సో ఎవరైనా ఉమెన్స్ ఇలా కావాలి అన్నప్పుడు మనం డే టు డే కూడా ఇచ్చే రెడీ టు డే గివెన్ అనమాట.
ఓకే.
సో
యూజువల్లీ ఉపాధి పొందే మహిళల ఫీలింగ్ ఏంటి మీ దగ్గర వర్క్ చేస్తున్న? ఇప్పటి వరకు కూడా ఎంతో మంది వర్క్ చేస్తుంటారు, అండ్ మీ పర్సనల్ ఫీలింగ్ కూడా ఏంటి అసలు?
నా personal feeling so happy madam. వాళ్ళు చెప్పేది చూస్తే ఇంకొంచెం ఇంకొంచెం చేయాలని రోజు రోజుకి సో అందుకే ఏ డెసిషన్ తీసుకొని వాళ్ళతో డిస్కషన్ చేసిన తర్వాత వాళ్ళు సపోర్ట్ చేస్తాము అంటేనే స్టెప్ ముందుకు వెళ్తూ ఉంటాను అనమాట.
ఇంట్రెస్ట్.
ఇప్పుడు వరకు వాళ్ళు అదే చెప్తారు, వాళ్ళు హ్యాపీ మేడం. ఇప్పుడు రైట్ now స్విగ్గీలో చేస్తున్న ఉమెన్స్ ఎలా ఉన్నారంటే, సో మన ఆర్డర్ వెళ్ళింది, ఫీడ్బ్యాక్ రాలే కస్టమర్, సో హ్యాపీ, అమ్మా రాలే, సో హ్యాపీ. రోజు రోజుకి ఓకే వాళ్ళు కూడా ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇంకోటి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఆ టైంలో ఏం చేయాలి, టీవీ చూస్తూ లేదంటే స్లీప్ అలా ఉన్న వాళ్ళు ఇప్పుడు మన దగ్గర చేస్తున్నారు.
Time waste.
వాళ్ళు చెప్తూ ఉంటే నాకైతే హ్యాపీ మేడం. సో మనం ఒక మంచి పని చేస్తున్నాం. సో ఇంకొక వాళ్ళు ఇప్పుడు ఇంకా వాళ్ళ త్రూ వాళ్ళు చేస్తున్నారు మేడం.
ఓకే.
ఒక ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళైతే 100% support madam.
Okay.
వాళ్ళని చూసిన తర్వాత అదే ఫ్యూచర్లో మన క్యాపిటల్ పరంగా అంతా ఓకే అయితే రెస్టారెంట్ వరకు వెళ్దాము, అదే మా చెప్పాను వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా హ్యాపీ మేడం ఇప్పుడు.
Oh, very good. వెళ్ళొచ్చు అంతే కదా మరి. That's great, that's great. మీ వారు ఏం చేస్తూ ఉంటారు? ఆయన సపోర్ట్ ఎలా ఉంది?
మా వారు వచ్చేసి ఫ్యాకల్టీగా లెక్చరర్గా జాబ్ చేస్తారు మేడం. తను టెక్నికల్ సపోర్టు మంచిగా హెల్ప్ చేస్తుంటారు మేడం.
ఓకే. ఓకే.
ఏది చేసినా నో అని చెప్పరు. సో అది బూస్టప్ అన్నట్లు అంతే మేడం.
<laughs> అంతే. ఓకే. పెళ్ళయిన తర్వాత వంటింటికి పరిమితం అనే ఆలోచనతో ఉన్నారు. అండ్ ఆఫ్ కోర్స్ అలాంటి కొంతమంది మహిళలకి ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
క్వశ్చన్ రైజ్ చేశారు, చాలా ఉంది మేడం. ఇదైతే నా సర్కిల్, నా సరౌండింగ్ పిహెచ్డి చేసిన మహిళలకే ఉంది మేడం.
స్ట్రైట్గా చెప్పేసేయండి, వాళ్ళు అట్లీస్ట్ మార్పన్న రావాలి.
దీంట్లో
ఓకే.
మహిళలకు హస్బెండ్గా సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎంత ముందుకైనా వెళ్తారు. నీకేమీ ఇది లేదు అంటే చేయాలని ఉన్నా బయటికి పంపించలేని వాళ్ళు కూడా ఉన్నారు మేడం నా సర్కిల్లో కూడా. సో అదే చాలా బాధ వేస్తుంది మేడం.
ఓ, బాధ వస్తుంది అసలు.
సో, ఇప్పటికైనా కొంచెం చేంజ్ అయ్యి మహిళలు కొంచెం ముందుకు పంపిస్తే బెటర్ అనుకుంటా మేడం నేనైతే.
ఓకే.
చాలామంది టాలెంటు ఉంది, చేయాలని ఉంది.
అవును.
కాకపోతే వే తెలిసినా కూడా వేలేకి ఎంటర్ అవ్వట్లేదు మేడం.
అది. ఓకే.
అదే సో బ్యాడ్ అనమాట ఇప్పుడు కూడా.
<chuckles> యంగ్ జనరేషన్‌కి ఏం చెప్తారు మీరు?
ఎవరైనా కూడా ఒక చిన్న థాట్ వచ్చిందంటే స్టెప్ వెనకేయకుండా లేట్ అవ్వచ్చేమో కానీ గట్టి సంకల్పం ఉంటే ముందుకు వెళ్తారని నా ఉద్దేశము.
హ్మ్. సొంతంగా బిజినెస్ ఏదో ఒకటి పెట్టుకొని ముందుకెళ్దామనే ఆలోచనతో ఇప్పుడు మార్పులు వస్తున్నాయి. సో, Risk తీసుకోవాల్సిందే, తప్పదది.
Yes madam.
<chuckles> Risk.
Yes madam. ఇప్పుడు అదే ఎక్కువ మంది ఇప్పుడు కొంచెం ఓన్‌గా ఏదో చాలా మంది బీటెక్, ఎంఈ, పీహెచ్‌డీలు అయిపోయి మాత్రం బిజినెస్‌లోకి ఎంటర్ అవుతున్నారు మేడం 2 ఇయర్స్ నుంచి.
యాహ్! <chuckles> అవును. ఓకే.
సో, వచ్చిన వాళ్ళు ఏమంటే కొద్దిగా ఇక్కడ పేషెన్సీ ఉండాలి మేడం అంతే.
ఆ! అంతే.
3 మంత్స్ పట్టొచ్చు, 9 మంత్స్ పట్టొచ్చు, 1 ఇయర్ పట్టొచ్చు.
పేషెన్స్ ఉండాలి. అవును. అవును.
సో, అనుకున్నది మనం సాధించాలంటే అది వదులుకోకుండా ఉంటే మాత్రం రాణించగలము మేడం.
ఓకే. మిమ్మల్ని గుర్తించి ఏమైనా అవార్డ్స్ అలాంటివి ఏమైనా రావడం జరిగిందా?
2024లో నాకు సేవా భారత్ అవార్డు హెవెన్ హోమ్స్ వాళ్ళు ఇచ్చారు.
హ్మ్.
మన తెలంగాణ రవీంద్ర భారతిలో తీసుకున్నా madam, December 6th.
ఆ! Okay.
So, that is the boost of me myself.
<chuckles> అంతే కదా మరి.
So, ఇంకొంచెం నా పైన బాధ్యత కొంచెం ఇంక్రీజ్ అయింది అన్న ఫీలింగ్‌తో ఇంకొంచెం ముందుకెళ్తూ హ్యాపీగా వెళ్తున్నా మేడం.
అంతే. అంతే. సో, చాలామంది పిల్లలు కూడా చదువుకోవాలని ఉన్న ఆర్థిక స్తోమత లేక వాళ్ళు వెనకబడిపోయే వాళ్ళకి కానీ, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు అని విన్నాం. దాని గురించి ఒకసారి.
అంటే నా వరకు నేను హెల్ప్ చేస్తుంటా మేడం.
ఓకే.
ఇప్పుడు జాబ్స్ పరంగా కూడా నేను హెల్ప్ చేస్తుంటాను. అంటే నా సర్కిల్‌లో ఉన్న సర్కిల్‌కు రెఫరెన్స్ ఇస్తూ అలా బుక్స్ సైడ్ వెళ్తుంటా.
ఓకే.
కొంతమంది ఏమీ లేదనుకో ఎక్కడో అక్కడ వుమెన్స్‌కి కూడా హౌస్ కీపింగ్ అని, ఐరన్ కానీ అలా పెట్టించి నేనే కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేసి చేస్తుంటా మేడం.
హ్మ్. ఓకే. సో, ఆర్థిక సలహాలు కావాలి అని ఫినాన్షియల్ సలహాలు కూడా కోసం కూడా చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. <smacks lips> అంటే కరెక్ట్ గైడెన్స్ కూడా కావాలి అని కొంతమంది కోరుకుంటూ ఉంటారు. సో, ఇలాంటి వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా అసలు? మిమ్మల్ని అప్రోచ్ అయ్యేది ఎలా అసలు?
My contact number వచ్చేసి 9392710934 మేడం.
ఓకే.
నా ఈమెయిల్ వచ్చేసి nanimbaphd@gmail.com. So, ఎవరైనా నన్ను అప్రోచ్ కావాలంటే మెయిల్ అయినా సెండ్ చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. So, no problem.
So, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి ఇంకా ఫైనల్‌గా?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఇంక్రీజ్ చేయడమే మేడం. ఇప్పుడు క్లౌడ్ కిచెన్ మోడల్లో వెళ్తున్నాను.
హ్మ్.
దాన్ని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసి రెస్టారెంట్ Mee Thought home delights అనే రెస్టారెంట్‌ని ఫ్యూచర్‌లో దేవుడి దయ వల్ల అన్నీ.
హ్మ్. రెస్టారెంట్ పేరు కూడా డిసైడ్ చేసేసారు. మీ thought.
యెస్. Yes madam. ఇప్పుడు స్విగ్గీలో Mee Thought home delights అని నేమ్ వస్తుంది madam.
<laughs> Okay. Okay. Okay.
So, happy madam. అలా రెస్టారెంట్ చేసి ఇంకొంతమంది మహిళలకు సపోర్ట్ చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం.
సో, ఫ్యూచర్‌లో మీ రెస్టారెంట్‌లో అందరూ మహిళలే ఉంటారు అయితే వర్క్ చేసేవారు.
Yes madam.
హ్మ్.
100% madam.
<chuckles> Okay.
No doubt madam.
Thank you so much Narayanamma గారు. అండ్ చాలా అద్భుతంగా మాట్లాడారు. అండ్ ఎంతోమంది విమెన్‌కి కూడా మీరు ఇన్స్పైర్‌గా ఉన్నారు. అండ్ ఇలాగే మీ ఇన్స్పిరేషన్ కొనసాగించాలని కోరుకుంటూ, అలాగే ఎంతోమంది మహిళలకి హెల్ప్ చేస్తూ మీరు కూడా ఆ రంగాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి. అండ్ తప్పకుండా మీరు ఫ్యూచర్లో పెద్ద రెస్టారెంట్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
ధన్యవాదాలండి.
ఇక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను చూసి చాలామంది కూడా నాకు కాల్స్ చేస్తుంటారు. సో, నాకు ఇంకొంచెం ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవడం అనుకోండి, ఇంకొంచెం మహిళలు అప్రోచ్ అవుతున్నారు కాబట్టి, so, thank you Vanitha TV channel వాళ్ళకి ధన్యవాదాలు madam.
Thank you so much అండి. All the best. Well చూసారు కదా, ఇది ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమంలో చిన్న బ్రేక్ తీసుకుందాం. నింగి నేల నాదే కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నింగి నేల నాదే కార్యక్రమంలో మరొక చిన్న విరామం తీసుకుందాం. కార్యక్రమానికి తిరిగి స్వాగతం.